సినిమా పాటలు పాడతారా? ఆధ్యాత్మికంగా ఏమైనా పాడుతుంటారా?
ఇంకా ఆధ్యాత్మికంగా పాడుతుంటాం, సినిమా పాట.
ఏదైనా మీకు మనసుకు నచ్చింది ఒక పాట ఒకటి మా కోసం.
అంటే జనరల్గా ఎన్టీఆర్వి ఏ ఎన్టీఆర్ అనే కాదు, ఏ సాంగ్స్ అయినా ఘంటసాల గారు అంటే కొంచెం బాగా ఇష్టం, ఘంటసాల గారి సాంగ్స్. అలాగే అలా చాలా వరకు కొన్ని ఈ నల్లని రాళ్ళలో ఏ గుండెలు మ్రోగేనో, అలాగా అలాంటి పాటలన్నీ కొంచెం.
కంటిన్యూ కంటిన్యూ సార్, ఎంత మృదువుగా ఎంత బాగా పాడుతున్నారు.
వెన్నెలలోనే వేడి ఏలను, విడిమిలోనే చల్లనేలను, ఈ మాయ ఏమో జాబిలి, ఈ మాయ ఏమో జాబిలి, వెన్నెలలోనే వేడి ఏలను, విడిమిలోనే చల్లనేలను, అమాయ ఏమో నా చెలి, అమాయ ఏమో నా చెలి. మొన్నటి కన్నా నిన్న వింతగా, నిన్నటి కన్నా నేడు వింతగా, ఆ మొన్నటి కన్నా నిన్న వింతగా, నిన్నటి కన్నా నేడు వింతగా, ఆహొయలు ఆవగలు హాయి హాయిగా వెలసేనే, వెన్నెలలోనే వేడి ఏలను, విడిమిలోనే చల్లనేలను, ఈ మాయ ఏమో జాబిలి, ఈ మాయ ఏమో జాబిలి, ఆహా హో ఓ
బా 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 ఫెంటాస్టిక్ సార్, ఫెంటాస్టిక్. అసలు ఎంత చక్కగా ఆలపించారు తెలుసా అసలు. నిజంగా సంగీతం నేర్చుకోలేదా? అబద్ధాలు చెప్పకండి సార్.
లేదు లేదు, సంగీతం నేర్చుకోలేదు. నేర్చుకుందామని కుతూహలం ఉంటే మా పెంచుకున్న నాన్నగారు వెళ్ళిచ్చేవారు కాదు, చదువు పాడైపోతుంది అది ఇదని.
ఓ my God, అసలు ఎంత నిజంగా ఆ పాటలు వింటుంటే అంత లిరిక్స్ అంత బాగుండి అంత అర్థంతో రాసే పాటలు ఈ మధ్యకాలంలో రావట్లేదు.
అంటే నేను ఆసువుగా చెప్పేస్తుంటాను ఏదైనా ఒక ఏదైనా ఒక ఇష్యూ ఏదైనా ఉంటే ఆసువుగా కూడా చెప్పేస్తుంటాను ఏదైనా.
చాలా రోజుల తర్వాత ఒక మంచి పాట విన్నాం. అవును, కవిత్వాలు కూడా చెప్తుంటా చెప్తుంటారు మీరు.
అక్కడ అక్కడికక్కడ ఏదైనా మీ మీ పేరు ఉంది, మీ పేరు కానీ ఇంకో పేరు ఇది చెప్పండి అంటే చెప్పేస్తుంటాను. అలాగే చెప్ప కాదు చెప్తున్నాను.
ఒకటి చెప్పండి అయితే. ఆ ఎన్టీఆర్ గారు అంటే ఇష్టం కదా, ఎన్టీఆర్ గారి పైన ఒక కవిత కూడా రాశారు మీరు, అదొకటి అది చెప్పండి.
అవును, ఆయన చాలా ప్లీజ్ అయ్యాడు. అన్నలగేల అన్న అందరికన్నా మిన్న కోపం సున్నా ఓ నందమూరి తారక రామన్న అని అలాగే ఆయన మీద అలా అలా చెప్పుకొని వెళ్ళాను.
అవును.
ఇది ఇప్పుడు జనరల్గా ఒకసారి ఎప్పుడైనా ఇప్పుడు మీ మీది ఉంది ఆచార సాంప్రదాయమునకు తొలి కువే తొలి కొలువైనటువంటిది ప్రీతిపాత్రమైన బంధము. ఎదుట మనిషి నుండి సమాచారము అందుకుంటే ఉండాలి లేక లేక సారాంశమంత శుభప్రదమై ఉండాలి శుభలేఖ. ఆ శుభలేఖ నుండి జాలువారిన సంగీత గీతిక తమ నామధేయంబు సంగీతిక ఏనాడో మీ మాతృపితృదేవులు ఒక శుభ సమయాన నామ సంకీర్తన చేసి మీ నామధేయంబును లిఖించిన సంగీతిక వందనం మా చోడవరపునందున కొలువై సంభాషించుచున్న మీకు శుభాభి వందనం.
అమ్మమ్మమ్మమ్మ, super super sir, thank you so much. అమ్మ ఇప్పటికిప్పుడు ఎలా అల్లేశారు సార్ పాట?
అలా ఆసుగా చెప్తుంటాను
అద్భుతం, అసలు అద్భుతం. ఇంత మల్టీ టాలెంటెడ్ పర్సన్ కలిసాను ఇవాళ నేనైతే.
నేను. అంటే సాహిత్యం
కేవలం ప్రజానాయకుడుగా మంచి పేరుగాంచారు అనుకున్నాను కానీ ఇంత మంచి గాయకుడు అనుకోలేదు నేను.
అంటే పాలిటిక్స్లోకి వచ్చాక సాహిత్యం చచ్చిపోయిందమ్మా. బట్ చచ్చిపోయిందంటే ఆ వరవడిలో లేము కాబట్టి, లేకపోతే ఆసుగా చెప్తుంటాను అలా.
అబ్బా అబ్బా, నిజంగా చాలా చాలా thank you so much. నా పేరు పైన ఇంత మంచి చక్కటి పాట పాడి వినిపించారు. So thank you so much. మంత్రముగ్ధులం అయిపోయాం మేమంతా మీ పాటకి. సో ఇంటర్వ్యూ కంటిన్యూ చేద్దాం, ఇలా పాటలు పాడిచ్చేస్తూ.
ఇది ఆఫ్ the record చెప్పాను, ఇది మామూలుగా తీసుకొని.
Okay, thank you, thank you so much.
Right right right.